కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
రైతుల సమస్యలు, పోలవరం, విశాఖ స్టీల్ ప్లాంట్ అంశాలతో పాటు ఏపీలో శాంతి భద్రతల అంశాన్ని పార్లమెంట్లో ప్రస్తావిస్తామన్నారు వైసీపీ ఎంపీ గురుమూర్తి. లిక్కర్ కేసులో ఎటువంటి సాక్ష్యాలు, ఆధారాలు లేవని, తప్పుడు కేసులో మిథున్ రెడ్డిని అరెస్టు చేశారని, పార్లమెంట్లో లిక్కర్ కేసుపై చర్చించేందుకు వైసీపీ సిద్ధమని గురుమూర్తి అన్నారు. వైసీపీ ఎంపీ గురుమూర్తి వ్యాఖ్యల పూర్తి సమాచారం ఢిల్లీ నుంచి TV nine correspondent Gopi మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు.
ఏ అంశాలని పార్లమెంట్ సమావేశాల్లో లేవనెత్తాలని చెప్పి వైసీపీ భావిస్తోంది? అఖిలపక్ష సమావేశం ఏ విధంగా జరిగింది అండ్ వైఎస్ఆర్ వైసీపీ ఏ అంశాలని ఈ సమావేశాల్లో లేవనెత్తబోతుంది?
ధాన్యాన్ని పండించే రైతుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ పూర్తిగా ఇబ్బంది పడుతున్నారు. అలాగే వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీలు రావట్లేదు, అలాగే ఇన్సూరెన్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇట్లా చాలా రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా దీన్ని రీచ్ చేస్తామని జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం మేము ఇవన్నీ పార్లమెంట్లో రైజ్ చేయబోతున్నాం. సో ఇదే విషయాన్ని అఖిలపక్ష సమావేశంలో చెప్పడం జరిగింది. అలాగే మెడికల్ కాలేజెస్లన్నింటినీ కూడా ప్రైవేటైజేషన్ చేస్తున్నారు, దీని గురించి కూడా మాట్లాడతామని చెప్పడం జరిగింది. ఓన్లీ భారత రాజ్యాంగం అమలు కావట్లేదు, కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం మాత్రమే ఆంధ్ర రాష్ట్రంలో అమలు అవుతా ఉంది. దీనికి సంబంధించి కూడా విషయాలన్నీ కూడా పార్లమెంట్లో చర్చించబోతున్నామని
లిక్కర్ కుంభకోణం పైన కూడా దానా కుంభకోణంకి సంబంధించి వంద వెయ్యి కోట్ల వ్యవహారం పైన పార్లమెంట్లో చర్చ జరిగినప్పుడు మూడు వేల కుంభకోణానికి సంబంధించి ఎందుకు పార్లమెంట్లో చర్చ జరగకూడదు, అది కూడా ఇక్కడ చర్చ జరగాలని చెప్పి వాళ్ళు చెప్తున్నారు.
భయపెట్టి బెదిరించి వాళ్ళ ద్వారా సంతకాలు తీసుకొని పెట్టినట్టు ఏమీ చెల్లుబాటు కావు. దానికి ఖచ్చితంగా సరైనటువంటి సాక్ష్యాధారాలు ఉండాలి. అయినా లేని లిక్కర్ స్కామ్ని ఉందని వీళ్ళు మసిపూసి మారేడుకాయ చేస్తున్నారు. ఖచ్చితంగా మేము పార్లమెంట్లో డిబేట్కి మేము కూడా సిద్ధంగానే ఉంటాం.
అంటే మీ పార్లమెంటరీ లోక్సభ పక్ష నేత మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. సో ఈ అంశాన్ని మీరు పార్లమెంట్లో లేవనెత్తుతారు? ఈ అరెస్ట్కి సంబంధించి
ఖచ్చితంగా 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 లేవనెత్తాం. అంటే మెయిన్ లీడర్ల దగ్గర నుంచి కింద స్థాయి లీడర్ల వరకు అందరి మీద ఏ విధంగా కేసులు పెడుతున్నారు, దానిలో భాగంగానే ఇవన్నీ కూడా చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీక్ చేద్దామని. అది తెలుగుదేశం పార్టీ యొక్క తరం కాదు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఆయన చరిష్మాతో గ్రౌండ్ లెవెల్ వరకు చాలా స్ట్రాంగ్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. అందుకే అత్యంత త్వరగా వేగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి నుంచి పుంజుకొని ప్రతి విషయాన్ని ప్రశ్నిస్తుంది, ప్రతి విషయాన్ని నిలదీస్తుంది. కాబట్టి వాళ్ళు ఎలాంటి కక్ష సాధింపు చర్యలకి పాల్పడుతున్నారు.
లేని కేసుని సృష్టించి లిక్కర్ కేసుగా చెప్తున్నారు. అందులో మిథున్ రెడ్డిని పార్లమెంటరీ లోక్సభ పక్ష నేత వైఎస్ఆర్సీపీకి సంబంధించి అరెస్ట్ చేసిన అంశాన్ని కూడా తప్పకుండా పార్లమెంట్లో లేవనెత్తామంటున్నారు. అలాగే పోలవరం కంప్లీట్ కాలేదు, రాష్ట్రంలో పాలన ఏ విధంగా జరుగుతుంది, రైతులకు జరుగుతున్న నష్టానికి సంబంధించి వీటన్నిటికి సంబంధించిన అంశాలు, దేశ ప్రయోజనాలు, రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించిన అన్ని అంశాలను కూడా పార్లమెంట్లో లేవనెత్తేందుకు వైసీపీ సిద్ధమైంది. కెమెరా పర్సన్ ప్రభుతో గోపికృష్ణ, టీవీ నైన్, న్యూఢిల్లీ.